అమ్మయ్యా, ఎవరు లేరు. ఎలా తాగుతారు ఈ మందు? శ్రీదేవి, మే మేరీ జానకి దుగుడా. శ్రీదేవి, అత్త,
రాలుడు రా, సమయానికి వచ్చా, తీర్థం పుచ్చుకో.
నేను ఆల్రెడీ తీర్థం పుచ్చుకునే వచ్చా అత్త.
హాయ్, భలే ఉంది. మీరు కొట్టుకున్న స్ప్రే ఎక్కడ కొన్నారు అల్లుడు గారు?
చిన్ని, ఇది స్ప్రే కాదు, మందు.
నేను నమ్మను.
ఇలా లాభం లేదు, వేరే రూట్లో రావాల్సిందే. అమ్మలాంటి అత్త, నన్ను క్షమించు. అత్త అత్తమ్మ కూతురు మెత్తంగా ఎత్తు వేసయ్య మందు.
అల్లుడు గారు పడిపోతారు.
ఏంటి, నిన్ను చూస్తే ఎవడైనా పడిపోవాల్సిందే.
మీ మామయ్య గారు కూడా అలాగే పడిపోయారు. అల్లుడు గారు, మీరు తాగొచ్చారా?
తాగి రావడం కాదు, వచ్చి కూడా తాగుతున్నా. ఆహా, నీ లిప్స్ ఏంటత్తా, లాలీపాప్స్ లాగున్నాయి నీ లిప్స్.
అల్లుడు గారు, అల్లుడు గారు, మీ బిహేవియర్ నచ్చలేదు.
ఆహా,
నాగ్, ఏంటిది? మా అమ్మతో ఇలాగే బిహేవ్ చేస్తావా?
నేను ఇలాగే ఉంటా, నా క్యారెక్టర్ ఇంతే. ఏం చేస్తారు? తొక్కలో నిశ్చితార్థం క్యాన్సిల్ చేస్తారా? చేసుకోండి.
అల్లుడు, అల్లుడు, ఏంటిది?
Whisky quarter without water.
మన పరువేమిటి, ప్రతిష్ట ఏమిటి? తారా రా.
ఏ ఎక్కడికి?
నువ్వు విస్కీ తాగడం మానేయాలి.
నువ్వు తాగమంటే తాగడానికి, మానేయమంటే మానేయడం నేనే.
నిన్ను మందు మానేయమనడం లేదు, చీప్ గా విస్కీ తాగడం మానేయమంటున్నాను. Foreign French wine, Russian vodka ఇలాంటివి తాగలుడు, బాగుంటుంది.
నీకు మందు తాగే అలవాటు కూడా ఉందా?
నాకు నా చిన్నప్పుడే గ్రైప్ వాటర్ లో మందు కలిపి పట్టేవాడు తెలుసా? ఒక లాడ్జ్ చేసుకుందాం.
తొక్కలో ఐడియా ఇచ్చావు. నా దగ్గర క్వార్టరే ఉంది, వాళ్ళ ఇంట్లో ఏకంగా ఫారిన్ బారే ఉంది.
నాకు ఫారం బట్టలు తీసుకురావచ్చు కదా.
నాకేదో భయంగా ఉందిరా. ఒక పక్క పెళ్లి డేట్ దగ్గర పడుతుంది, ఇంకో పక్క చావు డేట్ దగ్గర పడుతుంది. భయంతో రోజు చచ్చిపోతున్నాను.
అరే నీకేం కాదురా, నీకేం కాదు, నీకేం కాదురా, వెళ్ళు వెళ్ళు, ఇదిగో వెళ్ళు. ఇది.
<laughs>
జాతస్య హి ధ్రువో మృత్యుః
I am Parabrahmam from CBI.
You mean Central Bureau of Investigation?
No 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 no, చితాభస్మం in time.
Oh,
చిన్న కర్మ, పెద్ద కర్మ, అంత్యక్రియలు, అంతిమయాత్రలు, దినాలు, సంవత్సరీకాలు, మోయటానికి మనుషులు, ఏడవటానికి జనాలు, everything in time sir. Readymade పిండాలకు మా సంస్థకు ప్రత్యేకమైన పేరుంది.
ఓ
Take my visiting card.
Morning నేను ఫోన్ చేశాను, వాయిస్ గుర్తుపుట్టరా?
సారీ, శవాల్ని తప్ప నేనేది గుర్తుపట్టలేను. మ్యాటర్ ఏంటో చెప్పండి.
చనిపోయే మనిషి జ్ఞాపకార్థంగా ఒక సమాధి కట్టాలి. చిన్నగా ఉండాలి, క్యూట్ గా ఉండాలి.
ఎలాగో కట్టిస్తున్నారుగా, క్యూట్ గా చిన్న సైజ్ ఎందుకు, లావిష్ గా లార్జ్ సైజ్ కట్టించుకోండి.
సార్, ఇక్కడ ల్యాండ్ రేట్ ఎలా ఉంది సార్?
గజం 30,000 సార్.
అమ్మో
ఏంటలా ఆశ్చర్యపోతారు? 50 ఫీట్ అంటే 50 into 3, అధమంలో అధమం 20 lakhs.
20 సార్.
లక్షలే
నేను అడిగింది సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ కాదు సార్, సమాధి.
సింగిల్ బెడ్రూమ్లు, డబుల్ బెడ్రూమ్లు ఎన్నైనా కట్టించుకోవచ్చండి.
కరెక్టే.
కానీ జీవితంలో మనిషి ఒకేసారి చచ్చిపోతాడు, ఒకేసారి కట్టించుకుంటాడు సమాధి. రేటు గురించి ఆలోచించకండి సార్. నెంబర్ 1 ప్లేస్ అదిగో అదిగో అవుటర్ రింగ్ రోడ్డు, ఎదురుగా ఎయిర్పోర్ట్, right side railway station, back side bus stand.
ఎక్కడ? కరెక్టే కానీ సార్, వీటి వల్ల నాకేంటి సార్ ఉపయోగం?
సంవత్సరికాలకి దినాలకి బంధువులు ఇన్ టైం వస్తారు సార్. చచ్చిపోయినట్టుకి ఇంతకంటే కావాల్సిందే ఉంది సార్.
కరెక్టే కానండి, మీరు రేట్ ఎక్కువ చెప్తున్నారు. 25 స్క్వేర్ ఫీట్లో ఏమైనా కుదురుతుందా?
No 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 no, 25 feet? అసలు మీకు బ్రెయిన్ పని చేస్తుందా?
ఏ
చచ్చినాడు కాళ్ళు ఎక్కడ చాపుకుంటాడు, చేతులు ఎక్కడ పెట్టుకుంటాడు? బయట ఎలాగో చచ్చిపోయాడు, లోపల కుక్క చావు చస్తాడయ్యా.
వద్దు సార్, 50 అడుగులు ఓకే చేయండి.
ఇంతకీ సమాధి ఎవరికి సార్? మీ బంధువులకే?
కాదు, నాకే.
సార్, మా వాడికి వ్యాలిడిటీ 5 months ఉంది సార్. మా వాడికి క్యాన్సర్ అండి.
చెప్పుకో.
Good future plan. మనిషి బతుకుండగానే సమాధిని బుక్ చేసుకున్న మొట్టమొదటి వ్యక్తి మీరేనండి. మీ పేరు Guinness Book of World Records లో ఎక్కుతుందండి. చూడు బ్రదర్, మనిషి బతుకున్నంత కాలం ఆ స్థలాలు ఈ స్థలాలు ఈ స్థలాలను కొనుక్కుంటున్నాడు, సమాధికి కావాల్సిన స్థలం కొనుక్కోవటం లేదండి.
కరెక్టేనండి.
మిమ్మల్ని చూసి చావటానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు సిగ్గుతో చచ్చిపోతారు సార్. ఈ సందర్భంగా ఒక సంవత్సరం బంపర్ ఆఫర్ ఇస్తాను, 1% డిస్కౌంట్ ఇస్తాను.
ఎంతండి?
అంతేకాదు, మీ సమాధికి 5 సంవత్సరాలు maintenance free, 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 free.
<laughs> సమాధి మెయింటెనెన్స్ మీది, దాని మీద రాయించే మ్యాటర్ నాది.
మా కంపెనీ రూల్స్ ప్రకారం క్యాండిడేట్ కి పర్మనెంట్ అకౌంట్ ఉండాలి, ఇన్కమ్ ట్యాక్స్ క్లియరెన్స్ ఉండాలి, టీడీఎస్ సర్టిఫికేట్ ఉండాలి.
నాకుంది సార్, రెగ్యులర్ కడుతున్నాను సార్. అయ్యో ఉంది సార్.
ఉన్నాయి కదా? అయితే మీకు సైట్ ఓకే. ఇటు సైడ్ తీసుకోండి, ఈస్ట్ నార్త్ ఈస్ట్ కార్నర్ కాబట్టి బ్రహ్మాండమైన బిట్టు.
ఎందుకండి?
అప్పుడప్పుడు వెళ్ళి శవం స్నానం చేసి వస్తుంటుంది. శవం స్నానం.
Thank you అండి.
ఈ కట్టెలతో కాలిస్తే ఎంతండి?
మీకు ఏ కట్టెలు కావాలి? మామూలు కట్టెలా, వేప కట్టెలా, చందనపు కట్టెలా?
చంద్రబాబు కట్టారు సార్.
చందనపు కట్టె.
చందనపు కట్టెలు అయితే చాలా కాస్ట్లీ అవుతుంది సార్. అప్పట్లో వేరే పని ఉండేవాడు కానీ చాలా చీప్ లో పోయేది, ఇప్పుడు చాలా కాస్ట్లీ.
అంటే ఇప్పుడు ఎంత సార్ కేజీ?
కేజీ 30,000 అవుతుంది.
ఒరిజినలేనా?
పరమ ఒరిజినల్ సార్. ఇంతవరకు ఏ కాలినోడి దగ్గర నుంచి కంప్లైంట్ రాలేదు.
మిగతా అడుగురా.
మరి నెయ్యి?
నెయ్య ప్యూర్ ఘీ, పుల్లారెడ్డి స్వీట్స్ కి మనమే సప్లై చేస్తాం సార్.
ఏమండి, చచ్చే ముందు డైటింగ్ చేసి వెయిట్ తగ్గితే మాకు రేట్ ఏమైనా తగ్గుద్దా అండి?
ఏదో తెలివితేటలు ఉపయోగించకండి సార్. చచ్చిపోయిన తర్వాత పట్టు ఉబ్బుద్ది, రేటు పెంచుతారా?
అల్లుడు,
చచ్చాడు రాయ్.
అగో ఎలా చచ్చిపోతావు? 2 lakhs advance, ఆ తర్వాత నువ్వు చచ్చిపో.
అరే ఇచ్చేరా.
ఓకే, ఇది పెట్టుకో.
మావయ్య మావయ్య
Okay, thank you.
మావయ్య, అదే యాడ్ ఫిల్మ్ షూటింగ్ కోసం లొకేషన్ చూడడానికి వచ్చాం.
నువ్వేంటి ఇక్కడ?
మావయ్య మీరేంటి ఇక్కడ?
మనకి దగ్గర బంధువు ఒకడు చనిపోయాడు, అతనికి దహన సంస్కారాలు చేయించడానికి వచ్చాను.
పాపం ఎలా పోయాడు?
క్యాన్సరు.
అందరికీ క్యాన్సర్ ఏంట్రా?
పోయిన మన బంధువు ఆత్మశాంతి కోసం రేపు సాయంత్రం మన ఇంట్లో పెద్ద బాబాగారి చేత ప్రసంగం ఏర్పాటు చేస్తున్నాను. నువ్వు తప్పకుండా రావాలి.
<laughs> ఈ మానవ శరీరంలో రెండే రెండు ముఖ్యమైనవి. ఒకటి ఆత్మ, రెండు దేహం. శరీరం అశాశ్వతమైనది, తుచ్చమైనది, నీచమైనది. శరీరం ఈ రోజు ఉంటుంది, రేపు వెళ్ళిపోతుంది. కానీ ఆత్మ పరమాత్మ ఉన్నంత వరకు ఏదో శరీరంలోంచి పయనిస్తూనే ఉంటుంది. భూమిలో కలిసిపోయే శరీరం గురించి బాధపడొద్దు. అది 9 రంధ్రాల తోలితిత్తు మాత్రమే అని అనుకుంటాం. కానీ శరీరమే ముఖ్యం. శరీరం అందంగా ఉంటే చూసేవాళ్ళ ఆత్మ ఆనందిస్తుంది. అవే స్వచ్ఛమైన నిజమైన శరీరాలు. అలాంటి శరీరాలకే ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది. ఆత్మకి అడ్రస్ కూడా ఉండదు, శరీరానికి పిన్ కోడ్ ఉంటుంది. అలాంటి శరీరాన్ని చూడగానే ఆత్మ ఆటోమేటిక్గా స్పందిస్తుంది. కానీ పబ్లిక్లో ఉన్నప్పుడు కంట్రోల్ చేసుకోవాలి.
Hello, hi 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 everybody. Hello Sridevi, hi మామయ్య.
నా ఎవరి అమ్మాయి?
Call girl. నాకు వచ్చే కాల్స్ అన్ని తనే రిసీవ్ చేసుకుంటుంది. నా కొత్త పిఏ పేరు రోజా. రోజు తాజాగా ఉంటుంది, నన్ను ఉంచుతుంది, రోజుకో పరిమళం ఇస్తుంది.
అవును, మంచి సువాసన గల శరీరం దేవుడు సెంటు పూసే పుట్టించుంటాడు.
ఈ అమ్మాయినే పియ్యగా ఎందుకు ఉంచుకోవాలనుకుంటున్నావు?
ఉంచుకోవాలనుకున్నాను కాబట్టి ఉంచుకున్నాను. అయినా నా పిఏకేం తక్కువ?
బట్టలే తక్కువ.
టాప్ డైరెక్టర్ని, టాప్ ప్లస్ పిఏలు ఉంటారు, టాప్ సీక్రెట్లు ఉంటాయి. ఇగో పెద్ద మామయ్య గారి పాదాలు నమస్కారం చేయి.
నమస్కారం తర్వాత గాని ముందు సంస్కారవంతమైన బట్టలు వేసుకోవడం నేర్చుకో.
ఈ అమ్మాయిని ఎక్కడో చూశానబ్బా.
కాంతమ్మ గారి కంపెనీలో.
అక్కడ కాదు, ఇంకెక్కడో చూసి.
కాంతమ్మ కంపెనీలో పనిచేస్తున్న అమ్మాయిని పియ్యగా పెట్టుకుంటావా?
ఎస్.
ఈ దెబ్బతో పెళ్లి క్యాన్సిల్.
ఒక సెక్స్ వర్కర్ ని పనిలో పెట్టుకున్నావంటే నువ్వు నిజమైన సోషల్ వర్కర్ వలుడు. I'm really proud of you my boy, proud of you. <laughs> ఇలాంటి స్త్రీలకు కొత్త జీవితాన్ని ఇచ్చిన మోడరన్ కందుకూరి వీరేశలింగం పంతులు అయ్యా నువ్వు. నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది.
పెళ్లి క్యాన్సిల్ చేస్తేనేమనుకుంటే పొగడతలేంట్రా?
ఉపన్యాసం అయ్యాక రోజా నా రూముకు పంపిస్తా, అదే ఆశీర్వదిస్తా.